Everyone, welcome to Rudhra Trending Jewellery. Last వీడియోలో ప్రామిస్ చేసినట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక Giveaway గిఫ్ట్తో వచ్చానండి. ఆ గిఫ్ట్ ఏంటంటే five hundred rupees gift voucher. ఈసారి టార్గెట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ లైక్స్. లైక్ కొట్టి లైక్ నెంబర్ కమెంట్స్లో రాయండి. దాంట్లో నుంచి ర్యాండమ్గా ఒక విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. విన్ అయిన వాళ్ళు ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నిట్లో ఏ ఐటెం అయితే నచ్చుతుందో ఆ ఐటెం మీ సొంతం చేసుకోవచ్చు. ఎవరైతే విన్నారో వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు ఆ ఐటెం పంపిస్తాను. అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువ అయితే రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేసి మీరు ఆ గిఫ్ట్ని సొంతం చేసుకోవచ్చు. Now let's get into the video.
ఇవాళ నేను మీ ముందుకి పంచలోహాల ఐటమ్స్ తెచ్చానండి. ఇవన్నీ పంచలోహాల స్టడ్స్ అండి. స్టడ్స్ అండ్ ఇయర్ రింగ్స్ ఇవి. ఈ స్టడ్స్ చాలా బ్యూటిఫుల్ గా, చాలా క్యూట్ గా ఉన్నాయండి స్టడ్స్ ఇవి. సిక్స్ పింక్ స్టోన్స్ తో మధ్యలో గ్రీన్ స్టోన్ తో వచ్చింది. దీంట్లో మన కలర్స్ వచ్చేసి white, multi, pink, pink and white combination లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ స్టడ్స్ ఇవి.
దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ రూపీస్ అండి. Only two ninety rupees, free shipping.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ కావాలో కలర్ మార్క్ చేసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సెవెన్ స్టోన్ స్టడ్స్ అండి. చాలా క్యూట్గా ఉన్నాయి స్టడ్స్ ఇవి. దీంట్లో కలర్స్ మనకు ఫోర్ కలర్స్ ఇచ్చారు. ఒకటి blue, green, white and orange.
దీని ప్రైస్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్ అండి. Only two sixty rupees, free shipping.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. బుట్టాతో వచ్చింది. పైన మనకి త్రీ వైట్ స్టోన్స్ వచ్చాయి, కింద బుట్ట వచ్చిందండి. దానిలో హ్యాంగింగ్ వచ్చేసి స్టోన్తో ఇచ్చారు. హ్యాంగింగ్ మనకి స్టోన్తో ఇచ్చారండి. చాలా క్యూట్గా ఉంది ఈ ఇయర్ రింగ్ అనేది. బ్యాక్ సైడ్ మనకి స్క్రూ బ్యాక్ ఇచ్చారండి. ఈ పంచలోహాలకి మనకి బ్యాక్ సైడ్ అన్ని స్క్రూ బ్యాక్సే వస్తాయండి. దీనిలో మనకి త్రీ కలర్స్ ఇచ్చారండి. ఒకటి ఇది వైట్, నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చిందండి.
వీటి ప్రైస్ వచ్చేసి టూ నైన్టీన్ రూపీస్ అండి. Only two nineteen rupees.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చు. ఇంకో స్టడ్ అండి, త్రీ స్టోన్స్తో వచ్చాయి. కింద హ్యాంగింగ్ మనకి పింక్ స్టోన్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి స్టడ్స్. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి టూ నైన్టీన్ రూపీస్ అండి. Only two nineteen rupees, free shipping.
Next ఈ స్టడ్స్ వచ్చేసి ఫైవ్ పెటల్ బీడ్స్తో వచ్చాయండి. మధ్యలో ఈ ఫైవ్ పెటల్స్లో మనకి స్టోన్స్ రాలేదు, బీడ్స్ వచ్చాయి. ఇవి కూడా Panchaloham అండి. వీటిలో కలర్స్ వచ్చేసి మీకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది pink, green, red, dark green, multi colour లో వచ్చిందండి. బ్యాక్ వచ్చేసి మీకు పుష్ బ్యాక్స్ వస్తాయి. బ్యాక్ పుష్ బ్యాక్స్ ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అండి. Only two ninety nine rupees, free shipping.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ స్టోన్స్తో ఇయర్ రింగ్స్ అండి. కింద మనకి హ్యాంగింగ్స్ వచ్చాయి ఇలా. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. Only three forty nine rupees, free shipping.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ ఇయర్ రింగ్ వచ్చేసి బుట్ట అండి. ఇది ఎవర్ గ్రీన్ పీస్. ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికి సిక్స్ వైట్ స్టోన్స్ వచ్చాయి, మధ్యలో పింక్ స్టోన్ వచ్చిందండి.
ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీన్ రూపీస్ అండి. Only three nineteen rupees, free shipping.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది మా వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేయొచ్చండి. ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా బుట్ట అండి. పంచలోహంలో బుట్ట మోడల్ ఇది. మధ్యలో మనకి పింక్ స్టోన్ వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అండి. Only two ninety nine rupees, free shipping.
ఇవాళ ఐటమ్స్ పంచలోహాలండి. మీకు ఇవన్నీ డిజైన్స్ నచ్చాయనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye.
Okay, let's go.